ఆ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆశ్రిత జనవత్సలుడు శ్రీనివాసుని ఒక్కసారి చూస్తేనే మనకు నేత్రానందం, మనసుకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మనిషి తన పూర్వజన్మలో చేసిన పాపకర్మలు, ప్రస్తుత జన్మలో చేసిన పాపకార్యాల వల్ల నిత్యం ఏదో ఒక సమస్యతో పోరాడుతూనే ఉంటాడు. మానసిక అశాంతికి గురవుతాడు. ఈ కర్మప్రదాత శనీశ్వరుడు శాంతి చెంది కొంచెం ఉపశమనం కలగజేయాలంటే దానికి కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రీ వెంకటేశ్వరునికి 7 శనివారాల వ్రతం ఆచరించాలి. పూజ చేయాలి అని తలపెట్టిన వారు ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని పూజ గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామికి నమస్కరించి పూజ మొదలు పెట్టాలని అనుకుంటున్నాము. ఏ ఆటంకాలు రాకుండా చక్కగా పూజ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించవయ్యా అని ఆ శ్రీనివాసునికి సంకల్పం చేయాలి. నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి పూలమాలతో అలంకరించాలి. బియ్యపిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి ముద్ద కింద చేసుకుని దానితో ఒక ప్రమిదను చేసుకోవాలి. ఆ ప్రమిదను కుంకుమతో అలంకరించాలి. అందులో ఆవు నెయ్యి పోసి 7 ఒత్తులు వేసుకుని దీపం వెలిగించుకోవాలి. ముందుగా గణపతిని పూజించాలి. తరువాత వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేయాలి. పూజ చేసిన రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. శనివారం సాయంత్రం దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించుకోవాలి. ఇలా 7 శనివారాలు క్రమం తప్పకుండా స్వామిని పూజించడం వల్ల శని నుండి ఉపశమనం లభించి చేపట్టిన పనులన్నీ ఆటంకం లేకుండా జరుగుతాయి. మీ న్యాయబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుతాయి. ఓం నమో వెంకటేశాయ.